హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలోని అరుణాచలం గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అరుణ చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా, అరుణాచలంలో ఎక్కడ స్టే చేయాలి, ఎలా వెళ్ళాలి, ఆన్లైన్ ఎలా బుక్ చేసుకోవాలి, అరుణాచలం పాదయాత్రతో గిరి ప్రదక్షిణ మనం చేయలేనప్పుడు ఆటోలో కూడా గిరి ప్రదక్షిణ చేయొచ్చా, అంటే ఏ విధంగా గిరి ప్రదక్షిణ చేయాలి, మనకు అవ్వలేదు గిరి ప్రదక్షిణ చేయాలనుకున్నా కూడాని అలాంటప్పుడు ఏ విధంగా గిరి ప్రదక్షిణ చేయాలి, ఇటువంటి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అసలు మనం ఆన్లైన్లోనైతే మనం అరుణాచలం ఎలా బుక్ చేసుకోవాలి, ఆన్లైన్లో మనకి హోటల్ ఆలయం తిరువన్నామలై అనేసి ఉంటుంది, యాత్రా నివాస్ అని కూడా పిలుస్తారు. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా హోటల్ ఆలయము. ఇవి బ్లాక్స్ వైడ్గా డివైడ్ చేసి ఉంటాయి. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎంట్రన్స్లోనికి ఒక్కొక్క బ్లాక్కి ఇది ఒక ఎంట్రన్స్. అయితే ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలని చాలా డౌట్స్ ఉంటాయి కదా మనకి. ఇక్కడ ఈ ఆలయం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని యాత్రా నివాస్ అని కూడా పిలుస్తారు, హోటల్ ఆలయం తిరువన్నామలై. దీన్ని ఈశాన్యలింగం స్ట్రీట్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ మనకు పైకి కనిపిస్తుంది కదా, ఇది రూముకు వెళ్ళడానికి ఎంట్రన్స్. చాలా బ్లాక్స్ ఉంటాయి, బ్లాక్ వైజ్గా మనకి రూమ్స్ అయితే డివైడ్ చేస్తుంటాయి. చాలా పీస్ఫుల్గా ఉంటాయి రూమ్స్ గురించి అయితే మనం మాటల్లో చెప్పలేం, చాలా బాగుంటుంది. అంబియన్స్ అంతా కూడా చాలా క్లియర్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. రూమ్స్ అయితే నేను రికార్డ్ చేయలేకపోయాను, చాలా బాగుంటుంది. ఇది ఆలయం పైనున్న ఓవర్ వ్యూ అనమాట. ఈ వ్యూ పాయింట్ ఇది చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం భోజనం చేసిన తర్వాత చక్కగా ఈ పార్క్ దగ్గర మనం కూర్చోవచ్చు. అయితే మనము ఇక్కడికి వెళ్ళి కొన్ని ఆస్పీషియస్ డేస్ ఉంటాయి, అక్కడ మనం బుక్ చేసుకోవడం, అక్కడికి వెళ్ళి చేయడం అంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా టూర్ ప్లాన్ చేసేటప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికే చాలా వరకు ట్రై చేయండి. దీన్ని ఈశాన్యలింగం స్ట్రీట్ అంటారు. హోటల్ ఆలయం తిరువన్నామలై లేదా యాత్రా నివాస్ అంటారు, రెండు ఒకటే. బుక్ చేసుకునేటప్పుడు ఈశాన్యలింగం స్ట్రీట్ అనేసి ఉంటుంది, దీని అడ్రస్ తిరువన్నామలై అనేసి ఉంటుంది. యాత్రా నివాసు హోటల్ ఆలయం తిరువన్నామలై ఉంటుంది, రెండు వేరు వేరు కాదు, ఒకటే. దీన్ని చెక్ ఇన్ చెక్అవుట్ టైం వచ్చేసి, చెక్ ఇన్ టైం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటలకి, చెక్అవుట్ టైం వచ్చేసి మార్నింగ్ లెవెన్ ఏఎంకి, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ ఏఎంకి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ పక్కన ఉన్నదంతా కూడా హోటల్. అరుణాచలం గురించి మనం చెప్పాలంటే చాలా లార్జ్ వీడియో ఉంటుంది కాబట్టి నేను వీడియోస్ని పార్ట్స్ వైడ్గా డివైడ్ చేసి part one, part two, part three అలా పెడతాను. ఫుల్ డీటెయిల్స్ అందులో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆలయం అనే హోటల్ వచ్చేసి ఈశాన్యలింగం పక్కనే ఉంటుంది, అందుకే దీన్ని ఈశాన్యలింగం స్ట్రీట్ అని కూడా పిలుస్తారు. ఇంకా మనకి హోటల్ ఆలయానికి ఎదురుగానే ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఈ ఫుడ్ కోర్ట్ రూమ్ బుక్ చేసుకుంటాం కదా, రూమ్ బుక్ చేసుకున్నందుకు బ్రేక్ఫాస్ట్ అనేది కాంప్లిమెంటరీ ఉంటుంది, అంటే ఫ్రీగా ఉంటుంది మనకి బ్రేక్ఫాస్ట్ అనేది. ఫుడ్ కూడా అనేది మారుతూ ఉంటుంది. మనం ఎక్స్పెక్ట్ లంచ్ డిన్నరు మనం పే చేయాలి. ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ఉంటాయి. మనకు నచ్చిన ఫుడ్ అనే కాకుండా డిఫరెంట్ ఫుడ్ ఉంటుంది. ఇక మనము కాళ్ళతోని గిరి ప్రదక్షిణ మనం చేయలేము అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, మన కాలు బాగలేదు, కొంతమందికి ఆపరేషన్స్ అవుతాయి, హెల్త్ అనేది కరెక్ట్గా ఉండదు, టైం అనేది చూసుకోకుండా అంటే తక్కువ టైం ఉంటుంది కానీ గిరి ప్రదక్షిణ చేయాలి. దానికి ఒక ఆప్షన్ ఉంది. మనకి వీలు కానప్పుడు ఆటోలోనే గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఇదే మెయిన్ అంటే మెయిన్ వ్యూ పాయింట్. మనకి ఇక్కడ ఆటో అతను కూడా చెప్తారు, మీకు ఒరిజినల్ క్లిప్పింగ్ అయితే నేను యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆటో అతనైతే మాకు చాలా మంచి అతను దొరికారు.
నువ్వు గి- గిరి ప్రదక్షిణ చేసినంత ఉంటుంది.
ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేశారు. గిరి ప్రదక్షిణకి ఆటోలో కూడా చాలా మంది వెళ్తూ ఉంటారు. అంటే హెల్త్ సహకరించదు కదా, సహకరించేట సహకరించినప్పుడు తక్కువ టైంలోనే అరుణాచలం వెళ్ళాల అరుణాచలం వెళ్ళాలన్నా లేదు ఏ టూర్స్ మీరు ప్లాన్ చేసిన క్షేత్రాలు వెళ్ళాలన్నా ఒక టూర్ దగ్గర ఫోర్ ఫైవ్ డేస్ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. అప్పుడే మీరు అన్నీ చూడగలరు, మంచి వాతావరణానికి కానీ ఆ అట్మాస్ఫియర్ని కానీ ఆస్వాదించగలరు. ఇక్కడ మనకి ఎక్కువగా కొబ్బరి పువ్వులు అనేవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి, చాలా ఫేమస్. బయట మనకి దీపాలు పెట్టుకోవడానికి ప్రతి లింగానికి ఎదురుగా కూడా మనకి దీపాలు అరేంజ్ చేస్తుంటాయి. లోపల దీపాలు మనం పెట్టుకోము, బయట లో బయట దీపాలను అవి వెలిగించేసి లోపలికి వెళ్తాం. ఇక్కడ ఇది మెయిన్ అరుణాచలం వెళ్ళాము అంటే దీని గురించి తెలుసుకోవాల్సిందే. ఇది అత్యంత మహిమాన్వితమైన ఒక వృక్షాన్ని గురించి మనం తెలుసుకోవాలి. ఆ వృక్షం వచ్చేసి సప్త ఋషులు ఉంటారంటారు. మెయిన్ అరుణాచలంలో ఇది ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఫస్ట్ మనం గుడి లోపలికి వెళ్ళగానే మన కుడివైపున పెద్ద నంది అయితే దర్శనమిస్తుంది. నందికి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ దీపాలు పెట్టి లోపల గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ రెండవ గోపురం లోపలికి వెళ్ళిన తర్వాత కుడివైపున మనకు ఒక శివాలయం లాంటిది కనిపిస్తుంది. ఆ శివాలయము పక్క నుంచి వెళ్తేనే మనకి ఇది అత్యంత మహిమాన్వితమైన ఒక వృక్షం అయితే కనిపిస్తుంది. దీన్ని సబ్ దీనిపైన సప్త ఋషులు ఉంటారని చాలా మంది చెప్తారు. పిల్లలు లేని వాళ్ళు కూడా వాళ్ళకి పిల్లలు కలగాలని చిన్న చిన్న ఉయ్యాలను అయితే ఇక్కడ కడతారు. ముందు చాలా మంది డైరెక్ట్గా వృక్షం దగ్గరికి వెళ్ళిపోతారు. మనకు అరుణాచలం వెళ్ళేటప్పుడు అడుగడుగునా మనకి చిన్న చిన్న డివోషనల్గా అయితే మనకు తెలుస్తూ ఉంటాయి. నేను డైరెక్ట్గా వెళ్ వెళ్ళేటప్పుడు అయితే ఎవరో ఒకరు వచ్చి మనకి మంచివి అయితే చెప్తూ ఉంటారు. ఇలాంటి ప్రతి ఒక్కరు ఫీల్ చేస్తారు. నాకైతే డైరెక్ట్గా వృక్షం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అక్కడికి వెళ్ళకూడదంట. చుట్టూరు లింగాలు ఉంటాయి. ఆ లింగాలన్నింటినీ దర్శనం చేసుకొని మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్ రావణాసుర లింగం. అంటే రావణాసురుడు లింగాన్ని అయితే పూజించేవాళ్ళు కదా. ఆ లింగం గురించి ప్రతి లింగం పైన దాని విశిష్టత గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కరు ఉంటారనమాట చెప్పడానికి. వాళ్ళు చెప్తారు ఇక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ చూస్తే మనకి కనిపిస్తుంది అంటారు. సప్త ఋషులు అంటే ఏదో ఒక విధంగా బల్లి రూపైనా లేకపోతే స్పైడరు, అలాగా సప్త ఋషులు మనకు కనిపిస్తారని చెప్తారు. ఇది అత్యంత మహిమాన్వితమైన వృక్షము. అరుణాచలం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇది చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లల గురించి అయితే ఇక్కడ ఉయ్యాలలు అవి కడుతూ ఉంటారు. అరుణాచలం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మెయిన్ ఇక్కడ మీకు చెప్తున్నాను కదా, ఈ లింగాలన్నింటినీ కూడా మనం దర్శించుకున్న తర్వాతనే మనం ఈ వృక్షం దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మనకి తెలియకపోతే చెప్పిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ మనము అరుణాచలం గురించి పూర్తి డీటెయిల్స్ గురించి చెప్పాలంటే నెక్స్ట్ వీడియో చూడండి.
షిరిడీలో మంచి భోజనం గురించి ఎదురు చూస్తున్నారా? అయితే మనం ఈ హోటల్కి వెళ్ళాల్సిందే. శ్రీ సాయి గంగా ఈ హోటల్ పేరు వచ్చేసి షిరిడీ నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. Hotel Bandhan back side Andhra గల్లీ అని పిలుస్తారు. ఇక్కడైతే మనకి మీల్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ పూర్తి వీడియోనైతే నేను నెక్స్ట్ వీడియోలో నేను యాడ్ చేస్తాను. మనం ఏ క్షేత్రాలకు వెళ్ళినా ఫుడ్కి అయితే ఇబ్బంది పెడతాం కదా, ఇలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మనము ఈ ఆ సాయిగంగా ఆంధ్ర భోజనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనకి ట్వంటీ వన్ టైప్స్ అయితే మనకి ఇస్తారు. More than twenty five items ఉంటాయి. ఆరు రకాల పచ్చళ్ళు, ఆరు రకాల పొడులు, పకోడీ, బంగాళాదుంప ఫ్రై, బీరకాయ పచ్చడి, పెరుగు పచ్చడి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. రైస్ ఇస్తారు. రైస్తో పాటు అప్పడం, గుత్తి వంకాయ కర్రీ, నెక్స్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.